Vs news కి స్వాగతం. నాగర్ కర్నూలు జిల్లాలో అర్ధరాత్రి హెడ్ కానిస్టేబుల్ వీరంగం. స్థానికులపై బూతు పురాణం. వీడియో తీస్తున్న జర్నలిస్టుపై చిందులు. నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని సబ్ జైలు ముందర ఒక హెడ్ కానిస్టేబుల్ అర్ధరాత్రి సమయంలో వీరంగం సృష్టించాడు. స్థానికులపై అడ్డగోలుగా బూతులు దండకాన్ని ఎత్తుకొని హిస్టారీతిగా దుర్భాషలాడారు. ఈ విషయంపై వీడియో తీస్తున్న జర్నలిస్టులపై కూడా చిందులు వేస్తూ హంగామా సృష్టించాడు. ఈ ఘటన సోమవారం అర్ధరాత్రి చోటు చేసుకుంది. నాగర్ కర్నూలు జిల్లా తాండూరు పోలీస్ స్టేషన్ పరిధిలో హెడ్ కానిస్టేబుల్ గా పనిచేస్తున్న బాలకృష్ణ గౌడ్ సోమవారం అర్ధరాత్రి నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని సబ్ జైలు ముందర ఉన్న ఓ దుకాణం ముందు సామాగ్రి కొనుగోలు చేస్తున్న స్థానికులపై బూతు పురాణం అందుకున్నాడు. ఈ విషయంలో అక్కడే ఉన్న కొందరు జర్నలిస్టులు వీడియోలు తీస్తుండగా వారిపై కూడా చిందులు వేశాడు. మద్యం మత్తులోనే ఇలా చేసి ఉండొచ్చని స్థానికులు ఆరోపిస్తున్నారు.
ఎవరు తిట్టిరు? ఎవరు తిట్టిరు చెప్పు.
ఆ పిల్లలు ఓరు మాట్లాడు చూసినావు నువ్వు ఓరు మాట్లాడినావు.
నువ్వు నన్ను ఎట్లా మాట్లాడినావు? పబ్లిక్ ని ఇబ్బంది పెడుతున్నావు. ఏం ఇబ్బంది పెడుతున్నావు? అరే ఇంతకుముందు పబ్లిక్ ఇబ్బంది పబ్లిక్ ని ఇబ్బంది పెట్టినావు.
టైం 12:30 అవుతుంది, 11:30 అవుతుంది. పబ్లిక్ ఎవరు ఇబ్బంది పెట్టారు?
అయిపోయి చిన్న పంచాయతీ సార్ ఇది.
న్యూసెన్స్ చేస్తున్నావు. తాగి వచ్చి నువ్వు న్యూసెన్స్ చేస్తున్నావు.
డ్యూటీలో వచ్చినాం మేము.
నువ్వు తాగి వచ్చి న్యూసెన్స్ చేస్తున్నావు.
ఎలాంటి వాళ్ళు తాగి వచ్చినాం.
ఆల్రెడీ జరిగింది అంతా. ఉండండి బ్రదర్, ఒక్క నిమిషం ఉండండి. ఆయన కూడా మాకు తెలియాలి కదా.
అడిగినప్పుడు ఇవ్వాలి భయ్.
నీకోసం పెట్టుకొని తిరగాలనా?
ఎవరు అడిగినా ఇవ్వాలి.
దా ఇంటికి. అయ్యా మేము అడిగినాం, ఏమైంది లొల్లి అని అడిగినాం. అయితే.